చిన్ని అయితే ఇంకా ఆరోగ్యం బాగుందని ఇంకా కాలేజీకి అయితే తను వస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత నుంచి బాలరాజు కోసం వెతకాలని చెప్పని తను గీసుకున్న స్కెచ్ని అయితే తీసుకొని తన వెంట తీసుకొని తనైతే అది చూస్తూ ఉంటే ఇంకా అదైతే గాలికైతే ఎగిరిపోయి ఇంకా శ్రేయ కాళ్ళకాడైతే పడుతుంది. ఇంకా శ్రేయ అయితే ఆ ఫోటో మీద కాలు పెట్టే సమయానికి ఇంకా తనైతే కాలు అయితే వేయిపోతూ ఉంటే ఇంకా కాలుకి చెయ్యి అడ్డం పెట్టి ఇంకా ఆ ఫోటో తీసుకొని జాగ్రత్తగా చూసుకుంటూ ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా శ్రేయ వాళ్ళందరూ అయితే ఏమైంది మధుకి, అది ఆ ఫోటోని ఎందుకు అంత జాగ్రత్తగా పట్టుకొని వెళ్తుంది అని చెప్పనని ఉంటారు. ఇంకా రాహుల్ అయితే రే ఆ ఫోటో అది గీసింది ఎవరో తెలిసిపోయిందిరా అని చెప్పనని, ఇంకా ఆ పెయింటింగ్ ఎవరు వేశారో తెలిసిందిరా అని చెప్పి అనేటప్పటికీ ఇంకా రాహుల్ అలాగే దేవ ఇంకా మహి అయితే ఇద్దరు కలిసి ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇంక వెనక నుంచి మొత్తం హాఫ్ టికెట్ లాగా ఉంటే ఇంకా హాఫ్ టికెట్ని అయితే చూసి ఇంకా చిన్ని హాఫ్ టికెట్ కనిపించాడు అంటే ఇంకా నాన్న కూడా హాఫ్ టికెట్ దగ్గరే ఉంటాడని చెప్పనని ఇంకా పరిగెత్తుకు ఇంకా మహి పరిగెత్తుకుంటూ వెళ్తే ఇంకా చిన్ని కూడా అయితే హాఫ్ టికెట్ ఏమని చెప్పనని ఇంకా అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంకా తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత హాఫ్ టికెట్ని అయితే చూసి ఇంకా హాఫ్ టికెట్ అయితే అయి అవడు. కానీ ఇంక మహి అయితే మాత్రం ఆ పెయింటింగ్ వేసింది ఎవరని చెప్పని తెలుసుకునేదానికి వెళ్ళి ఆ ఇంటికాడ తలుపు తడితే ఇంకా భారతమ్మ అయితే బయటకు వస్తుంది. ఇంకా ఈ ఇంట్లో ఒక అమ్మాయి ఉందంట కదా అని చెప్పనంటే ఇక్కడ ఎవరు లేరు బాబు అని చెప్పని తను అనేటప్పటికీ ఇంకా మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నాకు డిసప్పాయింట్ ఎదురైంది, ఎక్కడున్నావు చిన్ని అని చెప్పనని ఇంకా తన కోసం అయితే మళ్ళీ ఇంకా దిగులు పడినట్టుగా ఇంకా కాలేజీకి అయితే వస్తాడు. ఒక పక్క హాఫ్ టికెట్ కాదని చెప్పని మధు కూడా చాలా డల్గా ఉంటుంది. ఏమైంది మధు అంత డల్గా ఉన్నావు అంటే ఏం లేదు మ్యాడీ, నాకు చిన్న ప్రాబ్లం ఉందలే అని చెప్పనంటే ఏందో ఈరోజు అన్ని పనులు ఏవి అవటం లేదు, నాకు కూడా అలాగే డిసప్పాయింట్ ఎక్కువైంది ఎదురైంది అంటే ఏంటి మహి అని చెప్పనని తన మధ్య.